సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని క్యాసారం గ్రామంలో డిసెంబర్ పదకొండున జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా శ్రీ కైలా అనిత ప్రభాకర్ రెడ్డిని నియమించింది. కత్తెర గుర్తు మీద సర్పంచ్ అభ్యర్థిగా క్యాసారం గ్రామంలో బరిలో నిలబడి ఇంటింటి ప్రచారం చేస్తున్న శ్రీ కైలా అనిత ప్రభాకర్ రెడ్డి అనంతరం మాట్లాడుతూ, నేను మీ గ్రామ బిడ్డను క్యాసారం గ్రామంలో సర్పంచ్ గా గెలవడానికి పోటీ చేస్తున్నాను. పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నా గ్రామ ప్రజల సహకారాలతో సర్పంచ్ గా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. క్యాసారం గ్రామ ప్రజలారా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, గ్రామ సర్పంచ్ గా గెలిపియండి. గ్రామ అభివృద్ధిలో ముందంజలో నడిపిస్తాను. యువతకు పరిశ్రమలలో ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తాను. పదకొండున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కత్తెర గుర్తు కోట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి కైలా శ్రీనివాస్, అనిత ప్రభాకర్ రెడ్డి, కైలా ప్రభాకర్ రెడ్డి, ఈశ్వర్, బీఆర్ఎస్ కార్యకర్తలు, మిత్రులు, మహిళలు పాల్గొన్నారు.
పంచాయతీ ఎన్నికలకు కైలా ప్రభాకర్ రెడ్డి అనిత గ్రామ సర్పంచిగా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేస్తున్నాను. నా తోటి పెద్దలకు చిన్నలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. నేను స్కూల్ పిల్లలకు బస్సు సౌకర్యం చేపిస్తాను. డ్రైనేజ్ వాటర్, వీధి దీపాలు, వికలాంగులకు వితంతువులకు పెన్షన్ ఇస్తానని హామీ ఇస్తున్నాను. ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
టీఆర్ఎస్ పార్టీ తరఫున మన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నిక చేసినందుకు గ్రామ ప్రజలకు, పెద్ద మనుషులకు, నా యొక్క సోదరులకు, సోదరిమణులకు నమస్కారం. నేను ముందు ముందంజు ఆడియాతో దిగినాను. అందులో డ్రైనేజీ, పైప్ లైన్లు, సీసీ రోడ్లు, మన బస్సు ఆర్టీసీ బస్సు తోటి ఇబ్బంది ఉన్నది. ఆర్టీసీ బస్సు ఇంకోటి ఎక్స్ట్రా వేపిస్తానని మనవి చేస్తున్నాను. అందులో ఆటో కిరిబీ నుంచి క్యాసారం వరకు చాలా ఇబ్బంది ఉంది ఎంప్లాయీలకు. వాళ్ళకు బస్సులు సరిగా రాకపోవడం వల్ల అదొకటి వేపిస్తా. వైకుంఠధామ రథం అది ఫస్ట్ ఇప్పిస్తానని గ్రామ ప్రజలకు నేను కోరుకుంటున్నాను. ఇంకేదైనా పనులుంటే మైపాలెడ్డి ఇతర గుర్తు ఓటేసి.
గుర్తుకు ఓటేసి గెలిపియండి.
చెప్పిన తెలియదు నాకు, ఆయన పూర్తి తెలియకపోతే ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నోన్ని.
కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు కత్తెర గుర్తు ఓటేయండి.
ఒక్కసారి ఓకే రైట్.
మంచి పనులు చేసినాడు రామక, మళ్ళా గెలిచి వస్తాడు.